అండి, అందరూ బాగున్నారా? అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్, కుకింగ్ టిప్స్, అలానే గార్డెనింగ్ టిప్స్, గార్డెనింగ్ వీడియోస్, ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయండి. ఛానల్ను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా యూజ్ అయ్యే వీడియోస్ని షేర్ చేస్తాను. నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు నా ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేశారు, అందరికీ కూడా చాలా thanks అండి, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటానండి. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఈరోజు మన గార్డెన్లో ఫ్లవర్స్ చూయించుకుంటూ హార్వెస్ట్ అయితే చేస్తానండి. చూడండి, మన గార్డెన్లో అయితే ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చెట్టు నిండా కూడా ఇలా రోజు పూస్తూనే ఉంటాయండి. చెట్టుకి దాదాపుగా ముప్పై నలభై పూలు దాకా పూస్తాయండి. ఇది షోయింగ్ ప్లాంట్, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ ఫ్లవర్స్. దాని పక్కనే ఇలాగా గడ్డి పువ్వులా ఉంటుంది చూడండి, నాచు ఫ్లవర్స్ అంటారు మా సైడ్ అయితే. ఇవి చాలా బ్యూటిఫుల్గా పూస్తాయండి. ఇవి కూడా షోయింగ్ ప్లాంట్ కూడా పక్కన ఉంది. చాలా బాగుంటాయండి ఫ్లవర్స్ అయితే. ఇక్కడైతే మన టెర్రస్ పైన సొరతీగ అయితే పెట్టానండి. సొరతీగ ఇలా పాకుతుంది చూడండి. కాయలు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. నేనైతే పాలినేషన్ చేశానండి. టూ కాయలు కూడా నిలబడ్డాయి. అలాగా కాయలు అయితే వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ వచ్చేసి నల్లేరు ఉందండి. నల్లేరు హార్వెస్ట్ చేసేస్తున్నాను. నల్లేరు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కండరాల బలహీనతకి, నరాల బలహీనతకి నల్లేరు చాలా బాగా పనిచేస్తుంది. ఇది తింటే నరాలు కూడా గట్టి పడతాయండి. చాలా ఇది చట్నీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండుమిరపకాయ నల్లేరు వేసి చక్కగా చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రీవియస్ వీడియోస్లో ఉంటుందండి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇక్కడైతే చూసారా బ్రింజల్స్ అండి, గుత్తులు గుత్తులుగా వచ్చాయండి. గార్డెన్లో అయితే బ్రింజల్ అయితే చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఒక్క కొమ్మకి ఎన్ని గుత్తులు గుత్తులుగా వచ్చాయో బ్రింజల్స్ అయితే. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అయితే చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. నేను ఎండుమిర్చిని సీడ్స్ లాగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని నారు పోసుకొని ఇలా వేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా గుత్తులు గుత్తులుగా వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. టూ ప్లాంట్స్ కూడా చాలా బాగా వచ్చాయి పచ్చిమిర్చి అయితే. టూ నెంబర్స్ ఫోర్ నెంబర్స్ ఉన్న వాళ్ళకి పచ్చిమిర్చి మనం చక్కగా సరిపోతాయండి. ఇక్కడ వంక ప్లాంట్ అయితే ఉండేదండి, దాన్ని తీసేసాను. కొత్త ప్లాంట్స్ అయితే నేను ఇలా నాటుకున్నాను. నల్లేరు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఒక గనుపు తీసుకెళ్ళి మన గార్డెన్లో పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. నల్లేరు అయితే కండరాల బలహీనతకి, నరాల బలహీనతకి చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా పెంచుకోండి. ఇక్కడైతే టెంపుల్ ట్రీ అండి.
మొన్నటి వరకు చాలా బాగా అంటే పువ్వులు అయితే పూసాయండి. ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా వచ్చాయి చూడండి బ్రింజల్స్. ఇక్కడ కొత్తిమీర అయితే ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి. ఇంకా నేను సీడ్స్కి వదిలేసాను అలాను. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ అండి. చూడండి టూ త్రీ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నానండి, ప్రీవియస్ వీడియోస్లో చెప్పా కదండి. చూడండి ఫ్లవర్స్ అయితే చక్కగా ఇలా వచ్చేసాయి. చూడండి కాలీఫ్లవర్ ఇప్పుడు సెకండ్ వచ్చేసి ఇప్పుడిప్పుడే వస్తుందండి ఫ్లవర్ అయితే. ఇక్కడ వచ్చేసి ఆవాల ప్లాంట్ చూడండి, చాలా బాగా ఉంటే చాలా బాగా వచ్చాయండి ఆవాల ప్లాంట్ కూడా. కొన్ని అయితే ముదిరిపోయాయి, కొన్ని మళ్ళీ స్టార్ట్ అయ్యాయండి ఫ్లవరింగ్. ఇక్కడ వచ్చేసి టమాటా ప్లాంట్ అండి, ఇవి కూడా టమాటాలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇక్కడ వచ్చేసి దానిమ్మ ప్లాంట్ అండి. ఇక్కడ చుక్కకూర అండి. చుక్కకూర చూడండి, ఒక్క ప్లాంటేనండి, నేను పనికిరాని కంటైనర్లోనే వేసుకున్నాను. ఇది చక్కగా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనం పప్పులైనా వేసుకోవచ్చు, చక్కగా కర్రీ అయినా చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన గార్డెన్లో అప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుని కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఆర్గానిక్గా ఇలా పండించుకొని మనం ఇలాగా చక్కగా కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మార్కెట్ నుంచి వచ్చే అన్నీ కూడా మందులతో కూడినవి కాబట్టి ఆర్గానిక్గా తక్కువ ప్లేస్లో అయినా మనం మొక్కలను పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. చూడండి ఆకుకూరతో స్టార్ట్ చేయండి, చాలా బాగా అంటే చాలా బాగా వస్తుందండి. చూడండి ఆకుకూర మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి చిప్పలో సీడ్స్ అయితే వేసానండి. టమాటో సీడ్స్ ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాను. చూడండి వేస్ట్గా పడేయటం వల్ల టమాటా ఎందుకు లేనని పాడైపోయిన టమాటాని ఇందులో సీడ్స్ వేసానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టమాటా ప్లాంట్స్ అయితే మనకి నార అయితే రెడీ అయిపోయిందండి. మనం వేరే చోట నాటుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే, గులాబీ ఫ్లవర్స్ అండి ఇవి. ఇది వచ్చేసి నా ఇది బచ్చల కూర అండి, మొద్దు బచ్చలు అంటారు. చాలా బాగా వస్తుంది ఇది కూడా. ఇలా ఫొటోస్ అయితే తీసానండి నేను. చూడండి చాలా బాగున్నాయి. ఇప్పుడిప్పుడే ఇది ఇంగ్లీష్ బచ్చల కూర అంటారండి దీన్ని. ఇది కూడా నాటుకుంటుంది. ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. రెడ్ కలర్ గులాబీ ఫ్లవర్స్ అయితే చూసారా ఎంత చక్కగా పూస్తున్నాయో. చెట్టు నిండా కూడా చాలా బాగా పూస్తున్నాయండి. అన్ని మొగ్గే ఉందండి చెట్టు నిండా కూడా. చూడండి చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో క్లారిటీగా, కానీ చాలా బాగా ఉన్నాయండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడటానికి. కలర్ అయితే చాలా బాగుంది కదండి. ఇలాగ మనం గులాబీ ఫ్లవర్స్ ఎక్కువగా పూయాలి అంటే మనం ఎగ్స్ పగలగొట్టుకున్న తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. ఎగ్స్ని చక్కగా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా చేసుకుని ఆ చెట్టు మొదట్లో అలా వేసామంటే చాలండి, పువ్వులు చాలా బాగా పూస్తాయి. అలానే టీ పౌడర్ ఉంటుంది కదండి, టీ పౌడర్ మనం టీ పెట్టుకున్న తర్వాత పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా చెట్లు మొదట్లు వేసుకుంటే ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్గా పూస్తాయి, మంచి కలర్ అయితే వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.